క్రీస్తునందు ప్రియులైన ప్రతి ఒక్కరికి మన రక్షకుడైన యేసయ్య నామంలో శుభాభివందనాలు తెలియజేస్తూ దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి మరొకసారి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? పరిశుద్ధ గ్రంథాన్ని మనం క్రమంగా ధ్యానించే ప్రక్రియలో ఆదికాండం 5వ అధ్యాయానికి వచ్చాం. ఆదికాండం 5వ అధ్యాయంలో 24వ వచనం వరకు మనం పూర్తి చేశాం. 25వ వచనం నుండి 27వ వచనం వరకు చదువుకుందాం. ఆదికాండం 5వ అధ్యాయం 25 నుండి 27 వచనాలు. మెతూషెల 187 ఏండ్లు బ్రతికి లెమెకును కనెను. మెతూషెల లెమెకును కనిన తర్వాత 782 ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. మెతూషెల దినములన్నీయు 969 ఏండ్లు. అప్పుడు అతడు మృతి పొందెను. మెతూషెల అనేటువంటి వ్యక్తి గురించి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. మెతూషెల తండ్రి హానోకు. ఈయన చాలా భక్తిపరుడైనటువంటి వ్యక్తి, దేవునితో నడిచినటువంటి వాడుగా పేరు పొందాడు. ఈ యొక్క 5వ అధ్యాయాన్ని మనం గమనిస్తే ఈ అధ్యాయంలో ఉన్నటువంటి అనేక మందిలో భూమి మీద మరణం చూడకుండా కొనిపోబడినటువంటి వ్యక్తి హానోకు అనే విషయాన్ని గడిచిన భాగాల్లో మనం తెలుసుకున్నాం. అయితే హానోకు తన కుమారునికి పేరు పెట్టినటువంటి సందర్భంలో మెతూషెల అనేటువంటి పేరు పెట్టడం జరిగింది. ఈ పేరు ఒక రకంగా చెప్పాలంటే ఎలా ఈ పేరు ఇతను పెట్టగలిగాడు? దేవుడు ఆయనకు ఒక ప్రత్యక్షతనిచ్చాడు కాబట్టి ఈ పేరు పెట్టగలిగాడా అని రకరకాలైన ప్రశ్నలు బైబిల్ పండితులు వ్యక్తపరిచారు. కొంతమంది అంగీకరించారు. ఆయనకు కలిగిన ప్రత్యక్షతను బట్టి హానోకు తన కుమారుడికి ఈ విధమైన పేరు పెట్టాడని తెలియపరిచే ప్రయత్నం చేశారు. అయితే ఇక్కడ మనం గ్రహించాల్సింది ఏంటంటే మెతూషెల అనేటువంటి ఈ పేరుకు అర్థం ఏంటంటే అతడు చనిపోయినప్పుడు అది జరుగుతుంది. అతడు చనిపోయినప్పుడు అది జరుగుతుంది అంటే ఈ వ్యక్తి యొక్క మరణాన్ని సూచిస్తూ, లేకపోతే ఈ వ్యక్తి మరణించినప్పుడు జలప్రలయం భూమి మీదకి వస్తుందనో, లేకపోతే తీర్పు భూమి మీదకి వస్తుందనో హానోకు ఉద్దేశించిన వాడై ఈ పేరు పెట్టినవాడుగా ఉన్నాడని మనం అర్థం చేసుకోవచ్చు. మెతూషెల నిజంగా బ్రతికిన సంవత్సరాలు చూస్తే 969 సంవత్సరాలు బ్రతికాడు. అది భూలోకంలో ఎక్కువ కాలం బ్రతికిన వారిలో ఈయన పేరే మొదటిగా ఉంటుంది. ఈయన తర్వాత నోవాహు, ఇంకా ఇతరులు ఉన్నారు. కానీ ఎక్కువ సంవత్సరాలు భూమి మీద బ్రతికిన వ్యక్తులు ఎవరయ్యా అంటే మొదటిగా మనం వినే పేరు మెతూషెల అనేటువంటి వ్యక్తి యొక్క పేరు. సో యూదులు చెప్పేటువంటి మాట ఏంటంటే, యూదా రచయితలు చెప్పేటువంటి మాట ఏంటంటే, ఆదికాండం 7వ అధ్యాయం 10వ వచనంలో జలప్రలయం రావటానికి 7 రోజులు ముందుగా ఈ మెతూషెల అనేటువంటి వ్యక్తి మరణించాడని యూదా రచయితలు చెప్తున్నట్లు మాథ్యూ హెన్రీ అనేటువంటి వ్యాఖ్యాత తన యొక్క వ్యాఖ్యానంలో ప్రస్తావించాడు. ఇక్కడ ఈ యొక్క వ్యక్తి జీవితం, హానోకు ఈ పేరు పెట్టిన విధానం మనకు కొన్ని పాఠాలు నేర్పుతూ ఉంది. మనం కూడా మన జీవితంలో చాలా పేర్లు పెట్టుకుంటాం. బైబుల్ చాలా విషయాలు చెప్తుంది. పేర్లు పెట్టుకునే విషయానికి వచ్చినప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పేర్లు పెట్టుకునేవారుగా ఉంటారు. దేవుడు చేసిన కార్యాలను గుర్తు చేసుకుంటూ కృతజ్ఞతగా పేర్లు పెట్టుకున్న సందర్భాలు ఉన్నాయి. వారి యొక్క భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని పేర్లు పెట్టిన సందర్భాలు ఉన్నాయి. కానీ మెతూషెల జీవితం లేదా హానోకు ఒక తండ్రిగా మనకు నేర్పిస్తుంది ఏంటంటే, ప్రత్యక్షతనిచ్చే పేర్లు, హెచ్చరిక ఇచ్చేటువంటి పేర్లు మనం పెట్టుకోవటం ద్వారా మన పేరే ఒక సువార్తగా మారుతుంది. అందరి మాటలు ఆలోచన చేయండి. ప్రత్యక్షతనిచ్చే పేరు, ఈ పేరు వింటే, ఆ పేరు తలచుకుంటే, ఆ పేరును గూర్చి ఆలోచన చేస్తే ఏదో ఒక ప్రత్యక్షత, ఏదో ఒక కొత్త సత్యం బోధపడేటట్టుగా ఒక పేరు పెట్టగలిగేటువంటి విధానం కనుక ఉన్నప్పుడు, రెండు, ఆ పేరును తలుచుకుంటే ఒక హెచ్చరికగా, ఆ పేరును తలుచుకుంటే రాబోయేటువంటి వాటిని గురించి జ్ఞాపకం చేసేటువంటి విధానంలో ఆ పేరు ఉన్నప్పుడు ఆ పేరే ఒక సువార్త అయిపోతుంది. ఆ పేరే ఒక సువార్తగా మారుతుంది. అనేక మందిలో అది మారు మనసును కలిగిస్తుంది. అనేక మంది దేవుని వైపు తిరుగునట్లు, అనేక మంది దేవుని యొక్క రాకడ కొరకు సిద్ధపడినట్లు ఆ పేరు చేస్తుంది. అనేక మందిని దేవుని రాకడ కొరకు సిద్ధం చేస్తుంది అని చెప్పచ్చు. సో ఈ మాటలు వింటుండగా మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, మెతూషెల ఈ పేరు పెట్టుకోవడం ద్వారా మెతూషెల యొక్క జీవితం అంతా కొనసాగుతూ ఉండగా కూడా ఆయన అనేక మందిని తన పేరు ద్వారా, తన జీవితం ద్వారా హెచ్చరిస్తున్నాడు. దేవునితో వారి జీవితాలు కట్టుకోవడానికి, దేవునితో వారి సంబంధాలు సరిచేసుకోవటానికి ఆయన వారిని ప్రేరేపిస్తున్నాడు అని మనం చెప్పొచ్చు. ఇది నాన్న దేవుని యొక్క వాక్యంలో ఈ మాటలను మనం తెలుసుకున్న తర్వాత మనం ఆలోచన చేయాలి, నా జీవితంలో, నా జీవిత కాలంలో, నా జీవిత ప్రవర్తన ద్వారా, నేను చేసే పనుల ద్వారా నేను ఇతరులను ఈ విధంగా హెచ్చరిక చేయగలుగుతున్నానా? ఇతరులను హెచ్చరించే వ్యక్తిగా ఉండగలుగుతున్నానా? నా మాటల ద్వారా కానీ, నా ప్రవర్తన ద్వారా కానీ నేను ఇతరులను యేసయ్య రాకడకు సిద్ధపరచగలిగేటువంటి వ్యక్తిగా ఉంటున్నానా? నా యొక్క ప్రవర్తన ద్వారా అనేక మందిలో మారు మనస్సు కలిగించగలిగినటువంటి ప్రయాస నేను పడగలుగుతున్నానా అనే ప్రశ్నలు మనం వేసుకుని మెతూషెల యొక్క జీవితం ద్వారా ప్రోత్సహించబడి ఈ దినం మొదలుకొని నేను ఇతరులకు హెచ్చరికగా, ఇతరులకు దేవుని రాకడను జ్ఞాపకం చేసే వ్యక్తినిగా, ఇతరులను మారు మనస్సు పొందునట్లుగా ప్రేరేపించే వ్యక్తిగా నేను మారాలి అనే తీర్మానంలోకి మనం వద్దాం. మెతూషెల జీవితం నుండి మనం నేర్చుకోగలిగిన మొదటి పాఠం ఇది. రెండవదిగా మనం ఆలోచన చేస్తే ఈయన భూమి మీద అత్యధికమైన సంవత్సరాలు బ్రతికాడు అని నేను మీకు గుర్తు చేశాను. అంతేకాకుండా భక్తి కలిగినటువంటి తండ్రిని కలిగిన వాడుగా ఈయనున్నాడు. తన తరములో ఉన్న వారందరికంటే చిన్న వయసులో తండ్రిని పోగొట్టుకున్నటువంటి వ్యక్తి కూడా ఈ మెతూషెల అనేటువంటి వ్యక్తే చిన్న వయసులో. ఎందుకంటే ఆ 5వ అధ్యాయాన్ని మనం గమనిస్తే తక్కువ సంవత్సరాలు బ్రతికిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది హానోకు. మిగతా వాళ్ళందరూ వందల సంవత్సరాలు బ్రతికారు, కానీ 365 సంవత్సరాలకే భూలోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయినటువంటి వ్యక్తి హానోకు. దీని ద్వారా మనం రెండు విషయాలు ఆలోచన చేయొచ్చు. ఒకటేంటంటే, మనం ప్రభు యందు విశ్వాసము కలిగినటువంటి వ్యక్తులు అయినప్పటికీ కొన్నిసార్లు మన జీవితంలో కొన్ని సమస్యలు అనుభవించక తప్పదు. ఏసై నమ్ముకున్నాను కాబట్టి నాకు ఏ కష్టాలు రావు, ఏసై నమ్ముకున్నాను కాబట్టి నాకు ఏ వ్యాధి రాదు, నాకు ఏ రోగము రాదు అనేటువంటి ఆలోచన సరైంది కాదు. క్రీస్తును వెంబడించేటువంటి వారుగా ఉన్నప్పటికీ బైబిల్లో చాలామంది వ్యాధిగ్రస్తులయ్యారు. బైబిల్లో అనేకమైన సమస్యలు అనుభవించిన విశ్వాసులు, సేవకులు ఉన్నారు. సో మన జీవితంలో కొన్ని కష్టాలు అనివార్యం, మనం వాటిని తప్పించుకోలేం. దేవుని నియమం ప్రకారంగా వాటిని మనము అనుభవించాల్సిందే. ఇలా మనం అనుభవించే అనేకమైన కష్టాల్లో ఇదొక రకమైన కష్టం. అదేంటంటే మన ప్రియులను పోగొట్టుకోవడం. ఇది ఎవరికి తప్పిద్ది? ఎంత భక్తిపరుడికైనా తన తండ్రిని కోల్పోవడం, తన తల్లిని కోల్పోవడం, తన పిల్లలను కోల్పోవడం, తన భార్యను కోల్పోవడం, భర్తను కోల్పోవడం, స్నేహితులను కోల్పోవడం తప్పదు. ఇన్ని సంవత్సరాలు బ్రతికిన కొంతమందికి కోరిక ఉండొచ్చు ఎక్కువ సంవత్సరాలు బ్రతకాలని. దేవుడు నియమించిన సంవత్సరాల కంటే కూడా ఎక్కువగా బ్రతకాలని ఆశపడొచ్చాము, ఇన్ని సంవత్సరాలు నేను బ్రతకాలని. కానీ ఎన్ని సంవత్సరాలు బ్రతికినా ఒకరోజైతే ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళాల్సిందే. వాళ్ళను మనం కోల్పోయినప్పుడు, మన తల్లిదండ్రులను కోల్పోయినప్పుడు, మన తోబుట్టువులను కోల్పోయినప్పుడు, మనకు తెలిసిన వ్యక్తులను కోల్పోయినప్పుడు నిజంగా బాధాకరమే. అయితే అది మనం అంగీకరించాల్సినటువంటి సత్యం, వాళ్ళు లేరు అనేది వాస్తవం. అంతేకాకుండా అది మనకు నేర్పేది ఏంటంటే మనం కూడా ఒక రోజున భూమి మీద లేకుండా పోతాం. ఎవరు ఈ భూమి మీద శాశ్వతంగా ఉండలేరు. దేవుడు నియమించినటువంటి పరిధిలోనే ప్రతి ఒక్కరూ భూలోకంలో జీవించేవారుగా ఉంటారు. సో ఈయన తన తండ్రిని పోగొట్టుకున్నప్పుడు కొంత బాధపడి ఉండొచ్చు. అయితే ఆయనను ఆదరించడానికి దేవుడు శేషము నిలిపేవాడుగా ఉన్నాడు.
ఆయనను ఆదరించడానికి దేవుడు శేషము నిలిపిన వాడుగా ఉన్నాడు. అందును బట్టి మనం దేవుణ్ణి స్తుతించాల్సి ఉంది. మన ఆత్మీయ జీవితంలో కష్టాలు వచ్చినా కానీ, కొన్ని సమస్యలు మన జీవితంలో ఉత్పన్నమైనా కానీ, మనలను ఆదరించడానికి దేవుడు ఏర్పాటు చేస్తున్న విధానాలు, మనలను బలపరచడానికి, ఆ సమయంలో మనకు తోడుగా నిలవడానికి ఏ వ్యక్తులను దేవుడు ఏర్పాటు చేస్తున్నాడో, ఏ వ్యవస్థలను మన ఎదుగు తీసుకొస్తున్నాడో, ఎవరి ద్వారా మనకు ఈ విధమైన సహాయాన్ని దేవుడు అందిస్తున్నాడో దానిని బట్టి మనము ప్రభువును స్తుతించవలసినటువంటి వారమై ఉన్నాం. దేవుడు నాకు ఈ లోటు చేశాడు అనేటువంటి విధానంలో మనం కొనసాగక, ఇంకా ఆలోచన చేయండి, మన జీవితాన్ని ఇంకొకరి జీవితంతో పోల్చుకున్నప్పుడు చాలా వ్యత్యాసాలు కనపడతాయి. అంటే ఇప్పుడు కొంతమంది జీవితంలో ఈయన వలె తండ్రిని కోల్పోయే పరిస్థితి ఒకటి. మెతూషెల కనుక పోల్చుకోవాలనుకుంటే తన తరంలో ఉన్నటువంటి వారందరితో తన జీవితాన్ని పోల్చుకుంటే వాళ్ళ నాన్న అన్ని సంవత్సరాలు బ్రతికాడు, వీళ్ళ నాన్న ఇన్ని సంవత్సరాలు బ్రతికాడు అని లెక్కలు ఉన్నాయి కదా. అలాంటప్పుడు మా నాన్న ఎందుకు ఇంత త్వరగా వెళ్ళిపోయాడు, మా నాన్నని ఎందుకు నేను ఇంత త్వరగా కోల్పోవాల్సి వచ్చింది అని మెతూషెల బాధపడడానికి అవకాశం ఉంది. అదే రీతిగా దీన్ని మన జీవితానికి ముడివేసుకుంటే ఈయన తండ్రిని కోల్పోయాడు, కొంతమంది పిల్లల్ని కోల్పోతారు, కొంతమంది భర్తను కోల్పోతారు, భార్యను కోల్పోతారు. ఇలా ఒక్కొక్కరిని జీవితంలో కోల్పోతున్నప్పుడు అది బాధాకరమే. ఇతరుల వైపు చూసుకొని వాళ్ళ నాన్న ఇంకా బ్రతికున్నాడు. కొంతమంది జీవితాలు గమనించండి, వీళ్ళకి 70-80 సంవత్సరాలు వచ్చినా కానీ ఇంకా వాళ్ళ తల్లిదండ్రులు బ్రతికున్నారు. ఇంకొన్ని సందర్భాల్లో వాళ్ళ తాత అమ్మమ్మలు కూడా బ్రతుకున్నారు. కానీ కొంతమందికి వాళ్ళ పిల్లలే బ్రతికలేరు, వారి యొక్క తల్లిదండ్రులే బ్రతికలేరు. ఒక్కొక్కరి జీవితం ఒక్కొక్క రకం, విభిన్నమైనటువంటి రీతిలో దేవుడు మన జీవితాలను నడిపించేటువంటి వాడుగా ఉంటాడు. అయితే ఒకళ్ళతో మన జీవితాన్ని పోల్చుకొని నాకెందుకు ఇలా జరిగింది, దేవుడు నాకెందుకు ఇలా చేశాడు అని చేదు స్వభావం కొంతమంది దేవుని మీద ఏర్పరచుకుంటూ ఉంటారు. నా కుమారుణ్ణి దేవుడు రక్షించలేదనో, కాపాడలేదనో, లేకపోతే మా నాన్నని దేవుడు కాపాడలేదనో, మా నాన్న సేవకుడైనా దేవుడు కాపాడలేదనో. చూడండి, హానోకు దేవుని సేవకుడు కదా. హానోకు శ్రేష్టమైన స్థలములోనికి శ్రేష్టమైన విధానంలో వెళ్ళిపోయాడు. అది భూలోకంలో మిగిలి ఉన్నటువంటి వారికి బాధాకరమే అయినా దాన్ని మనం అంగీకరించాలి, దేవుని చిత్తానికి తలవంచాలి. అయితే నేను ఇక్కడ ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. అది మన జీవితంలో దేవుడు అనుమతించిన మనల్ని ఆదరించడానికి దేవుడు శేషాన్ని నిలుపుతూ ఉంటాడు. ఎవరో ఒకరిని మనకు ఆ సమయంలో ఏర్పాటు చేస్తాడు. వారిని బట్టి మనం దేవుడిని స్తుతించాలి. ఇక్కడ మనం గమనిస్తే నోవాహు జన్మించే వరకు ఆదాము బ్రతికే ఉన్నాడు అనే ఒక అభిప్రాయం ఉంది.
అది నిజమైతే ఇప్పుడు మెతూషెల ఆదాము ద్వారా కూడా కొంత ఆదరణ పొందటానికి అవకాశం ఉంది. ఇంకా అలాంటప్పుడు ఎవరైతే ఎక్కువ కాలం బ్రతికున్నారో హానోకు చనిపోయినప్పటికీ, అంటే హానోకు భూమి మీద నుండి తీసివేయబడ్డప్పటికీ హానోకు కుమారునికి మిగతా వారందరి ద్వారా ఆదరణ కలిగి ఉండే అవకాశం ఉంది. ఇక రెండో విషయం ఏంటంటే, ఒక మనిషి ఈ లోకంలో జీవించిన సంవత్సరాలను బట్టి ఆ వ్యక్తి యొక్క భక్తిని మనం ఎప్పుడు అంచనా వేయకూడదు. ఒక వ్యక్తి ఎంతకాలం బ్రతికాడు అనే దాన్ని బట్టి ఆ వ్యక్తి ఇలాంటి వాడు అని మనం చెప్పలేం. ఎందుకంటే తక్కువ సంవత్సరాలు బ్రతికిన భక్తిపరులు ఉన్నారు, ఎక్కువ కాలం బ్రతికిన భక్తిహీనులు ఉన్నారు. ఇప్పుడు హానోకు విషయం చూస్తే ఆయన తక్కువ సంవత్సరాలు బ్రతికాడు, కానీ అత్యంత భక్తి కలిగి దేవునిలో జీవించాడు. మరి కయీను సంతానానికి సంబంధించిన వారు కూడా ఆ రోజుల్లో ఎక్కువ సంవత్సరాలు బ్రతికుంటారు, వందల సంవత్సరాలు బ్రతికారు. వాళ్ళు దేవుని యందు విశ్వాసం ఉంచిన వారు కాదు, దేవునితో సంబంధం లేదు. సో ఒక వ్యక్తి ఇన్ని సంవత్సరాలు బ్రతికాడు కాబట్టి భక్తిహీనుడనో, ఒక వ్యక్తికి ఇలాంటి మరణం సంభవించింది కాబట్టి ఈ వ్యక్తి భక్తిహీనుడనో అనేటువంటి భావనలు అన్నిసార్లు సరైనవి కాదేమో. కొన్నిసార్లు అది వాస్తవం కావచ్చు, కానీ కొన్నిసార్లు కొన్ని సందర్భాల్లో మన యొక్క ఆ అభిప్రాయము మార్చుకోవాల్సి ఉంటుంది. సో ఒక మనిషి జీవించే జీవిత విధానాన్ని ఆ వ్యక్తి యొక్క మరణంతో కానీ, ఒక మనిషి జీవితంలో తాను కలిగి ఉన్న భక్తిని ఆ వ్యక్తి యొక్క మరణంతో కానీ, ఆ వ్యక్తి జీవించిన సంవత్సరాలను బట్టి కానీ అంచనా వేసి ఆ వ్యక్తి గురించి మన ఇష్టానుసారమైన సాక్ష్యాన్ని ఇవ్వటానికి, మన ఇష్టానుసారమైనటువంటి ప్రచారం చేయటానికి ఇష్టపడక జాగ్రత్త వహించే వారంగా ఉన్నాం. మూడు పాఠాలు నేను ఈ మెతూషెల జీవితం నుండి మీ ఎదుటికి తీసుకొచ్చాను. ఒకటి, మన జీవితము ఒక హెచ్చరికగా ఇతరులకు ఉండాలి. మన పేరు, మన జీవితము, మన ప్రవర్తన ఇతరులకు హెచ్చరికగా ఉండాలి. రెండవది, మన యొక్క ఆత్మీయ జీవితంలో మనం కొనసాగుతున్నప్పుడు కొన్ని కష్టాలు మనకు తప్పవు, వాటిని మనం అంగీకరించాలి. ఎందుకు దేవుడు నాకు ఇలా చేశాడు అని అడిగే హక్కు మనకు లేదు. ఒకవేళ ఈ మాటలు వింటున్నటువంటి వారిలో ఎవరైనా తండ్రిని కోల్పోయిన వారుగా ఉంటే, చిన్న వయస్సులో తండ్రిని కోల్పోయినటువంటి వారుగా ఉంటే, తల్లిని కోల్పోయిన వారుగా ఉంటే, లేదా మీ పిల్లలను కోల్పోయినటువంటి వారుగా ఉంటే, ఎందుకు ఇలా చేశాడు అని మనం అడగటానికి మనకి హక్కు లేదు. కానీ దేవుడు ఆ విధంగా భక్తి పరులైన మీ తల్లిదండ్రులను, మీ బిడ్డలను భూలోకంలో ఉండి మీ యొద్ద నుండి దూరం చేస్తే శ్రేష్టమైన స్థలంలో వాళ్ళు ఉన్నారని సంతోషించండి. దీన్ని బట్టి మీ జీవితాలను దేవునికి దూరం చేసుకోకుండా, నేను ఇంత ప్రార్థన చేస్తే, నేను ఇంత ఉపవాసం ఉంటే, నేను ఇంత భక్తిగా ఉంటే, నేను ఇంత సువార్త చేస్తే నాకెందుకు దేవుడు ఎలా చేశాడు అని ఆలోచించక దైవ చిత్తానికి లోబడి దైవ చిత్తమని అంగీకరించి నువ్వేం చేసినా కానీ వెళ్ళిన వ్యక్తిని మరలా భూలోకానికి తీసుకురాలేవు, నువ్వు కూడా అక్కడికి వెళ్ళాల్సిందే.
కాబట్టి భూలోకంలో దేవునికి దూరమై సాధించేది లేదు, దేవునికి దగ్గర అవుదాం. మన జీవితాలను కూడా దిద్దుకుందాం. ఆ వ్యక్తులు ఏ స్థానంలోకి అయితే వెళ్ళారో ఆ స్థానంలోకి మనం కూడా వెళ్ళటానికి, రేపు వారిని ముఖాముఖిగా చూడడానికి, కలుసుకోవటానికి సిద్ధపడే వారంగా ఉన్నాం. ఇది రెండో విషయం. మూడవ పాఠం ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఒక వ్యక్తి యొక్క మరణాన్ని బట్టి, ఒక వ్యక్తి జీవించిన సంవత్సరాలను బట్టి, గతంలో ఎప్పుడైనా ఇతను భక్తిహీనుడు కాబట్టి త్వరగా చనిపోయాడనో, ఇతడు భక్తిపరుడు కాబట్టి ఎక్కువ కాలం బ్రతికాడనో, ఇతనికి ఎలాంటి మరణం సంభవించింది కాబట్టి అతని యొక్క జీవితం ఎలాంటిదనో ఎవరి విషయంలోనైనా నువ్వు మాట్లాడుంటే దేవుని దగ్గర పశ్చాత్తాపడదాం. అది అందరి విషయంలోనూ వాస్తవం కాదని గ్రహిద్దాం. కొంతమంది జీవితము తెరచిన పుస్తకంగా ఉంటుంది, కొంతమంది జీవితాల గురించి మనకేమీ తెలియదు. తెలియని వాటి గురించి మనం మౌనంగా ఉండటమే మంచిది. మన సొంత కల్పనలు చేయడం కంటే కూడా ఒకవేళ వాళ్ళల్లో రహస్యమైన పాపాలుంటే, దేవునికి మాత్రమే తెలిసిన తప్పిదాలు ఉంటే ఆయన చూసుకుంటాడు. వ్యర్థంగా మనం మన నోరు పారేసుకొని శిక్షను కొని తెచ్చుకోకుండా మన జీవిత ప్రయాణంలో జాగ్రత్త పడేటువంటి వారంగా మనం ఉండాలి. కాబట్టి ఒక వ్యక్తి వయసును బట్టి దాన్ని మనం అంచనా వేయకుండా మనము ఈ లోకంలో భక్తిహీనంగా బ్రతికిన, భక్తిపరులంగా బ్రతికిన దేవుడు నియమించే సమయం ఉంది, మరణ దినం. ఆ రోజు నీ లోకాన్ని విడిచిపెట్టి వెళ్తామని జ్ఞాపకం ఉంచుకొని దేవునితో సంబంధం కలిగి జీవించడానికి ప్రయత్నం చేద్దాం. హెచ్చరికగా ఉందాం. విశ్వాస ప్రయాణంలో దేవుడు అనుమతించిన లోట్లను అంగీకరించి దేవుడిచ్చే ఆదరణ పొందుకుంటూ కొనసాగుదాం. మూడోది, ఎవరిని అపార్థం చేసుకోకుండా, ఆ వ్యక్తుల మీద అనవసరమైన నిందలు మోపకుండా మన జీవితాన్ని సరిదిద్దుకుంటూ దేవుని మార్గంలో కొనసాగేటువంటి వారుగా ఉందాం. ఈ మాటలు ద్వారా దేవుడు మీతో మాట్లాడితే ఈ మాటలను మన జీవితంలోకి తీసుకుని అన్వయించుకొని ఈ ప్రకారంగా జీవించుటకు దేవుని సహాయాన్ని కోరుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, జీవము కలిగిన దేవా, నీకు వందనాలు. నీ గ్రంథము శ్రేష్టమైన సత్యాలు మాకు బోధించే విధంగా మాకు అనుగ్రహించినందుకు వందనాలు. ఈ గ్రంథాన్ని చదువుతున్న మేము, తెలుసుకుంటున్న మేము ఇందులో ఉన్న సత్యాలు మాకు ఇంకా బోధపడినట్లు మాకు ఇంకనూ బోధించండి. తెలుసుకున్న మేము ఈ విషయాలను ప్రభువా మా పుస్తకాలకో మా మెదడులకో పరిమితం చేయకుండా మా జీవితంలోకి తీసుకునే భాగ్యం దయచేయండి. మరి విశేషంగా మేము ఒక హెచ్చరికగా బ్రతకడానికి, ఇతరులకు ప్రత్యక్షత కలిగించే వారంగా బ్రతకడానికి, అనేకులను మారు మనసు పొందునట్లుగా ప్రేరేపించేవారుగా బ్రతకడానికి, నీ రాకడ కొరకు సిద్ధపరిచే వారంగా బ్రతకటానికి సహాయం చేయండి. మా జీవితంలో మీరు అనుమతించేటువంటి కష్టాలన్నిటిలో, సమస్యలన్నిటిలో నీ చిత్తాన్ని గ్రహించి నిన్ను విడిచిపెట్టకుండా మీరిచ్చే ఆదరణను పొందుకుంటూ మీతో నిత్యమైన సహవాసాన్ని ఏర్పరచుకోవటానికి సిద్ధపాటు కలిగి ఉండే భాగ్యం దయచేయండి. ఈ జీవిత ప్రయాణంలో మా తోటి వారు ఎవరిని మేము అపార్థం చేసుకోకుండా, మాకు మించిన విషయాలను గురించి వ్యాఖ్యానించే ప్రయత్నాలు చేయకుండా, మాకు ఇవ్వబడిన పరిధిలో మేము ఆలోచన చేస్తూ పాఠాలు నేర్చుకుంటూ మా జీవితాలను దిద్దుకుంటూ కొనసాగే జీవితం ఇవ్వండి. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరు ఎవరు ఈ విషయాలు నా జీవితంలో నెరవేర్చబడాలని కోరుకుంటున్నారో వారికి నీ కృప అధికంగా ఇవ్వమని, ఈ వాక్య ప్రయాణంలో తోడయుండి నూతనమైన సత్యాలతో అనుదినము మమ్మల్ని దర్శించమని యేసయ్య నామములో వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రభు మీకు తోడయుండి మీ జీవితంలో ప్రత్యక్షత కలిగి హెచ్చరిక చేసేవారుగా, అనేకులను దేవుని రాకడ కొరకు సిద్ధపరిచేవారుగా ఉండునట్లు మీకు సహాయం చేయనుగాక. ఆమేన్.